హనుమకొండ వరంగల్ వెస్ట్ నియోజకవర్గ ప్రజలకు నమస్కారం. మీ ఎమ్మెల్యే నాయన్ రాజేంద్ర రెడ్డి తెలియజేయనిదేమనగా, అతి భారీ వర్షాల వలన చాలా ఖాళీల మటుకు ఇబ్బందుల పాలై నీళ్లతోటి ఇళ్లకు రావటం అనుకోండి. ఇమ్మీడియట్గా మేము కమిషనర్ గారితో, కలెక్టర్ గారితో, అందరితోటి, అధికార యంత్రాంగాలతోటి మాట్లాడి వాటిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు ఏమి తొందరపాటుతో అభద్రతా భావానికి గురి కాని అవసరం లేకుండా మీ అందరికీ వచ్చే ఏర్పాటు కొంచెం ఓపిక పట్టండి. స్కూల్స్ను కూడా పిల్లలు ఇంకా రాలేదని చెప్పి ఇంకేదని చెప్పి వాటన్నిటికీ కూడా ఏర్పాట్లు పురమాయించడం జరిగింది. తప్పకుండా అన్ని పరిష్కారం దొరుకుతాయి. మేము టోల్ ఫ్రీ నెంబర్స్ను కూడా మేము వాటిని రిలీజ్ చేస్తున్నాం. దయచేసి అందరూ సహకరించండి.
ఈరోజు కురిసిన భారీ వర్షానికి పూర్తిగా జలమయమైపోయిన కాలనీలు చూడండి ఎంత ఫ్లో వస్తుందో. చూడండి, ఇళ్లలోకి వస్తున్నాయి నీళ్ళు. ఇక ఈ రాత్రి వరకు ఇళ్లలోకి చేరే అవకాశం కూడా ఉన్నాయి. ఇది ఇక్కడ పరిస్థితి. వరంగల్ పెరకవాడ 33వ డివిజన్.
చింతనెక్కొండలో ఫుల్ వర్షంతో మొత్తం మత్తడి పైనుంచి వస్తున్నాయి. బ్రిడ్జి దగ్గరను కూడా పైన వచ్చేసినాయి పైకి నీళ్ళు. చూడొచ్చు మీరు ఆల్రెడీ. ఇక మళ్ళీ తిరిగితే ఇటు.
చెట్లకి అవతలకి వెళ్తాను. చెట్లకి అవతలకి వెళ్తాను.
ఏం బురద ఇది, ఏం కదా.